Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేర్ మార్కెట్ పదహైదు కిలో. ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పదకొండో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ పదహైదు కిలోల బాక్సు వడ్డిపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డిపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ గల టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, నూట డెబ్బై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది పలమనేరు మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ పలమనేరు మార్కెట్ కూడా. అంటే అక్కడక్కడ రెండు వందల యాభై మీ ఒక రెండు మూడు లాట్లు, మిగతాటివంతా రెండు వందలు, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు నిన్నటి మీద అయితే కనుక స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్ ధరలు అనేది వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.